తిరిగి తిరిగి వాళ్ళతో మాట్లాడితే జనం ఎగబడ్డారు మా మీద. మేము ఇస్తామని, ఇస్తే నష్టపోతారా అని చెప్పాం. ఎవరు వినలా. చాలా కష్టపడి పనిచేసాం. హైదరాబాద్ నుంచి మాలాగా పనిచేసే సోషల్ యాక్టివిస్టులు, బాగా చదువుకున్న పిల్లలందరూ వచ్చారు. ఇల్లు తిరిగి సమాచారం తీసుకుని మాకు డాటా కలెక్ట్ చేసాం. ఎట్లా నష్టపోతారో ఆ డాటాలు వచ్చింది. ఆ సమాచారం ఆధారంగా మేము క్రోడీకరించి కొన్ని డిమాండ్స్ పెట్టాం. అదే సిఆర్డిఏ యాక్ట్ కూడా లేదు. సిఆర్డిఏ యాక్ట్ కూడా లేదు వాళ్ళ దగ్గర అప్పటికి. సార్ చెప్పినట్టుగా చాలా ఏకపక్షంగా, నేను మాట చేస్తే సార్ చెప్పినట్టుగా ఏకపక్షంగా ఇచ్చేసే మనుషులే ఉన్నారు అప్పుడు. కారణం ఏంటంటే వెతికితే ఆ భూమి మీద రైతులు ఎవరు లేరు. రైతులందరూ పొరుగురులో ఉంటున్నారు, కౌలుదారులు ఉన్నారు అందరూ.
దూరంగా
అక్కడ మంచి పంటలు, మూడు పంటలు పండుతాయి, మంచి ప్రదేశం అది.
తొందరపడేటట్టు మాట్లాడేటప్పుడు
ఇంత భూమి అవసరమా? రాజధాని ఎక్కడో మంచి చోట కట్టుకోండి, ఇక్కడ భూమిని చాలా విస్తృతంగా ప్రచారం చేశాం. ఎవరు మాట వినలా. ఇప్పుడు వాళ్ళు అనిపిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి మారితే మారిపోయింది మొత్తం పరిస్థితి అంతా. ఆ సిఆర్డిఏ చట్టం తేవడానికి మాలాంటి వాళ్ళే కారణం. ముఖ్యమంత్రికి ఆ వివరాలన్నీ అప్పుడు రైతులను మోటివేట్ చేసి, మీకు ఎవడు దిక్కెవడు, మీకు ఎవరు కష్టం అంటే అప్పుడు పెద్ద ఆయన ఇట్లాంటి వాళ్ళు చాలా మంది, మేధా పాట్కర్ గారు చాలా మంది వచ్చారు. దేశవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ కోసం పనిచేసేవాడు చాలా మంది వచ్చారు. వీళ్ళంతా అభివృద్ధి విరోధుగానే ముద్ర పెట్టారు అప్పుడు. అంతా చేసిన తర్వాత ఆ సిఆర్డిఏ చట్టం తెచ్చినప్పుడు కేవలం రైతులే కాదు, రైతు కూలీలకు కూడా దీనిలో హక్కులు ఉంటాయి. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ 2013 ప్రకారంగా ఏమైతే ఉందో అట్లాంటి హక్కులన్నీ కావాలని, అక్కడ ఒక వృద్ధాశ్రమాలు కట్టాలని, స్కూల్ పిల్లలకి హాస్టల్ పిల్లలకి హాస్టల్ కట్టాలని చాలా ప్రతిపాదన చేశాం. అట్లా ఎస్ఐండ్ భూములు కూడా ఈక్వల్ కాంపెన్సేషన్ ఆధారంగా మా మీద కేసులు పెట్టించారు. మమ్మల్ని రానిలా మమ్మల్ని పోలీసులను అడ్డమెట్టి లాగేతలు వారేశారు. అయినా సరే చాలా శ్రమ చేసాం. రాజధాని మన ప్రాంతం వస్తాను ఒక పక్క సంతోషమైనా, రెండో వైపు ప్రజలు నష్టాలు కూడా పనిచేసాం. సో ఆ సిఆర్డీఏ చట్టం రావడానికి మాలాంటి వాళ్ళు చేసిన పని. ఈరోజు తమ్ముడు మరి మహేశ్వరరావు తను చాలా బాగా చదువుకున్నాడు, మంచి అవకాశాలు హైదరాబాద్లో చేశాడు, విజయవాడ వచ్చాడు, రాజధాని ప్రాంతం వచ్చింది మనకని పనిచేస్తున్నాడు. మేమంతా గత 3-4 సంవత్సరాలుగా చాలా మంది పనిచేస్తున్నాం. పెద్ద ఆయన చాలా అనుభవజ్ఞుడు, బాగా ఉన్నత చదువు చదువుకున్నాడు, రాజకీయాలు ఉన్నాడు, అధికారాన్ని అనుభవించాడు. ఈ వయసులో ఇంత కష్టం చేసి నేను వాస్తవానికి రావాలని వచ్చే పరిస్థితి లేదు. ఈయన వస్తున్నాడంటే నేను బయలుదేరి వచ్చాను. ఇంత పెద్ద ఆయన ఇంత కష్టపడి వస్తున్నాడు కనుక్కుందాం అంటే వయసులో చెప్పాడు, చాలా బాధతో చెప్పాడు. సో అందువల్ల ఏంటంటే కేవలం భూములు ఇక్కడ కొంతమంది ఇచ్చి ఈయన అన్నారు ఎగబడిస్తున్నారని, ఇది దుర్మార్గం. ఏంటంటే భూమి మీద లేని రైతులు ఇస్తున్నారు. అంటే వ్యవసాయం చేయని వాళ్ళే ఈ భూములు అంటే యాబ్సెంటీ ల్యాండ్ వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, ఈ భూములతో వాళ్ళ పని లేదు, వాళ్ళకి డబ్బులే కావాలి.
మైగ్రేటెడ్.
కానీ ఇక్కడ ఉన్న జీవితాలు కావాలి. సో ఆ జీవితాలని నడిపించుకోవాలంటే భూమితో పాటు జీవితం కూడా కావాలి. కాబట్టి ఆ జీవిత ఆధారమైనటువంటి భూములు కోల్పోయే సందర్భంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకని ఇప్పుడు చెప్పింది ఏంటంటే వీళ్ళు పోర్టు బేస్డ్గా ల్యాండ్ ఎక్విజిషన్. ఇది బేసికల్గా పెద్ద నాకు చెప్పాడు, ఇది మెరైన్ వాళ్ళకి ఏం సార్ అంటున్నారు ఇందాక?
మారిటైమ్
మారిటైమ్ బోర్డు వాళ్ళకి వీళ్ళు ప్రైవేట్ కంపెనీ వాళ్ళు డబ్బులు వాళ్ళకి వేశారు. అంటే పబ్లిక్ పర్పస్ ఉండాలి కదా దీనిలో. పబ్లిక్ పర్పస్ సోలార్ కాదు వీళ్ళకి, పబ్లిక్ పర్పస్ కనపడటానికి ఏం కనపడాలి?
కనపడాలి.
పోర్టు కనపడాలి. అందుకని వాళ్ళ అకౌంట్లో వీళ్ళు డబ్బులు వేసి వీళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నారు. నాకున్న సమాచారం మేరకు ఎప్పుడో SEZ act వచ్చిన కొత్తలో 25 ఏళ్ల క్రితమే కాకినాడ ప్రాంతంలో 10,000 పైగా ఎకరాల భూమిని చిన్న ప్రాంత రైతులు తీసుకున్నారు. నలుగురు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు దాని మీద. మాకు సంబంధించిన ఆర్గనైజేషన్ వాళ్ళు గత 15-20 సంవత్సరాలుగా ఆ రైతులతోటి కూలీలతో పనిచేస్తా ఉన్నారు. అంటే రైతులు భూములు కోల్పోయారు, అంటే ల్యాండ్ కోల్పోయారు, జీవనోపాధులు కోల్పోయారు, భూములు తీసుకెళ్ళి పాడుపడిపోయాయి. ఎంత అంటే సారవంతమైన భూములు, వ్యవసాయం చేసే భూములన్నీ పాడుపడేశారు. సో అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే భూముల్ని వాళ్ళు ల్యాండ్ బ్యాంక్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఈ వ్యాపారాలు చేయడానికి చేస్తాము. వాళ్ళకి ప్రజలు సంబంధం లేదు, పర్యావరణ సంబంధం లేదు. నేను మొక్కలు పెంచాడు చంద్రబాబు నాయుడు, ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరిపారు, మొక్కలు పెంచారు. ఇక్కడ
మొక్కలు కొట్టారు.
చెట్లు కొట్టేస్తున్నారు.
చెట్లు కొట్టి పిచ్చి మొక్కలు మాలా పాతున్నారు.
ఒక చెట్టు పెంచడం అనేది ఎంత కష్టం. నేను ఎవరో పాప ఒక అబ్బాయికి ఫారెస్ట్ లో తిరిగే అబ్బాయికి ఒక అంకమరావు పెద్ద అంటే ఏంటంటే చాలా ఫ్యాషన్ బ్యాచ్ ఇదంతా, పబ్లిసిటీ బ్యాచ్. ఎవరో ఒక పేరు అట్లా ప్రచారం చేస్తారు, మిగతా నాశనం చేస్తారు. Destructive element in governance, mafia in governance. అంటే ప్రభుత్వంలో చట్టాలకు విరుద్ధంగా పనిచేసేవాళ్ళు, ప్రభుత్వాన్ని నడపడం చేతకాని వాళ్ళు, కార్పొరేట్స్ కోసం పనిచేసేవాళ్ళు, డబ్బుల కోసం పనిచేసేవాళ్ళు, ప్రజల కోసం పనిచేసేవాళ్ళు ఎవరు లేరు. అందువలన ఇట్లాంటి సమస్యల మీద మనం ప్రజలకు చెప్పేటట్టు చెప్పాలి. ఇట్లాంటి వడ్డే శోభనేశ్వరం పెద్దల్ని, గౌరవనీయులు, పూజనీయులు, ఇటువంటి పెద్దల్ని మనం గౌరవించుకుంటూ వారి సూచనలు సలహాలు తీసుకుని అని చెప్పి చాలా క్లారిటీగా అడిగాను. మీకు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే గ్రామ సభ జరపాలి, పబ్లిక్ హీరింగ్ జరపాలి, గ్రామ సభ జరిపి గ్రామ సభ ఆమోదం తీసుకోవాలి, తర్వాత మరి పబ్లిక్ హీరింగ్ జరపాలి, పబ్లిక్ హీరింగ్ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఏమీ లేకుండా మీరు ల్యాండ్ తీసుకున్నారంటే ఇది ఒక రకం చెప్పాలంటే దౌర్జన్యం, కార్పొరేట్ దౌర్జన్యం. ఇది ప్రభుత్వం కార్పొరేట్ ల్యాండ్స్ని హ్యాండ్ ఓవర్ చేస్తుంది. దీనివల్ల ఆ ల్యాండ్స్ మీద బతికేవాళ్ళు, ల్యాండ్స్ ఆధారంగా బతికేవాళ్ళు నష్టపోతున్నారు. మరి ప్రాథమిక ఫస్ట్ ఏరియా ఆల్రెడీ కోర్టులు వేశారు కాబట్టి ఆ విషయం మీద విజయవాడ కేంద్రంగా పనిచేసే మేమందరం మీకు సంఘీభావంగా ఉంటాం. మీరు కూడా ఇక్కడ ఒక సమన్వయ కమిటీ వేసుకుని అన్ని గ్రామాల వాళ్ళతో కలిపి కనీసం మాట్లాడుకోవడానికి, అమ్మ పెద్ద అరుణం గారు చెప్పారు, హైదరాబాద్ ఢిల్లీ దాకా వెళ్ళి చెప్పారు. వీళ్ళంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు, దళిత సంఘాలు, బీసీ సంఘాలు, రకరకాల ఫిషర్మెన్ కమ్యూనిటీ సంఘాలు, జీవనాధారం మీద బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడగట్టండి, రైతుల సంఘాలు కలపండి. ఈ ప్రాంతం పర్యావరణం అనేది ప్రాథమిక అంశంగా పెట్టి జీవనాధారం, పర్యావరణం జీవనాధారంగా ఈ ప్రాంతంలో ప్రజలకు మేలు జరిగే పద్ధతుల్లో మన హక్కుల కోసం పోరాడాలి, నిలబడాలనే పద్ధతుల్లో మీరు పనిచేయండి. ఆ ప్రయత్నంలో మేమందరం మీకు అండగా ఉంటాం. పెద్దలు శోభనాద్రీశ్వర గారు మీరందరినీ మీతో మాట్లాడి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మనందరం కూడా అభినందిద్దాం. అట్లాగే తమ్ముడు మహేశ్వరరావు చాలా చాలా బాగా
క్లైమేట్ చేంజ్ గురించి
మాట్లాడతారు. ప్రత్యేకంగా అభినందిస్తున్నాం సర్పంచ్ గారిని, అట్లాగే వెంకటేశ్వర గారిని, అన్న కోటేశ్వరరావు గారు, ఇంకా మన మిత్రులు పెద్దలు చాలా మంది తల్లులు వచ్చారు. బిఆన్ గారు, అన్నగారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరూ మంచి మనసుతోటి పనిచేయండి. హక్కులు ఉరికి నీళ్ళలో కూర్చుంటే రావు, పోరాడితేనే వస్తాయి. పోరాటం చేయాలి, సమాచారం తీసుకోవాలి, డాక్యుమెంట్ చేయాలి, ప్రజలకు చెప్పాలి. సో ఇటువంటి పెద్దలందరినీ మనం గౌరవించుకుందాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పోరాటం కొనసాగించండి, మేము మీ తోడుగా ఉంటాం.